హలో ఫ్రెండ్స్, ఎలక్షన్ ప్రక్రియలో చివరి స్టేజ్ కౌంటింగ్ అనేటువంటిది. ఈ కౌంటింగ్ ప్రక్రియలో ఈవీఎంస్ను ఉపయోగించి లేదా కంట్రోల్ యూనిట్ను ఉపయోగించి ఎలా కౌంటింగ్ చేస్తారు అనేటువంటిది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వాస్తవానికి కంట్రోల్ యూనిట్ ఉపయోగించి కౌంటింగ్ చేయడం చాలా సులభము అనేటువంటి అభిప్రాయం చాలామందికి ఉంది. అందులో అది అబద్ధమేం కాదు, కాకపోతే దానికి ఒక ప్రొసీజర్ ఉంది, జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కౌంటింగ్ సూపర్వైజర్ మరియు కౌంటింగ్ అసిస్టెంట్లు ఎవరైతే టేబుల్కి కేటాయించబడి ఉంటారో వారి మీద చాలా సివియర్ యాక్షన్ అనేటువంటిది తీసుకుంటారు. కాబట్టి మన ప్రొసీజరు, ప్రాసెస్ అనేది క్లియర్గా తెలుసుకొని ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేటువంటి నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటిది నా సలహా. సో ముందుగా మనం ఒకసారి చూద్దాం. సో కౌంటింగ్ రోజు ఏమవుతుంది అని అంటే, ప్రొద్దున ఉదయం 8 గంటలకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్తో కౌంటింగ్ ప్రక్రియ అనేటువంటిది మొదలవుతుంది. సో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలైనటువంటి ఒక అర్ధ గంట తర్వాత కంట్రోల్ యూనిట్ ద్వారా కౌంటింగ్ అనేటువంటిది మొదలవుతుంది. అంటే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలైన తర్వాత, కంప్లీట్ కావాల్సిన అవసరం లేదు, మొదలైన అర్ధ గంట తర్వాత కంట్రోల్ యూనిట్ లేదా ఈవీఎంస్ను ఉపయోగించి కౌంటింగ్ అనేటువంటిది మొదలవుతుంది. సో ఈ కౌంటింగ్ ప్రాసెస్ మొదలైనప్పుడు కౌంటింగ్ హాల్లో 14 టేబుల్స్ అలాట్ అయి ఉంటాయి. ఒక్కొక్క టేబుల్కి ఒక రౌండ్కి సంబంధించి ఒక కంట్రోల్ యూనిట్ అనేటువంటిది వస్తుంది. కంట్రోల్ యూనిట్తో పాటు ఫామ్ 17C కూడా తీసుకొచ్చి టేబుల్ మీద పెడతారు. ఓకే, సో ఇదేమవుతుందంటే ప్రతి రౌండ్కి ఒక control unit along with form 17C అనేటువంటిది తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టడం జరుగుతుంది. ఓకే, తర్వాత సో ప్రతి టేబుల్కి కౌంటింగ్ హాల్లో ప్రతి టేబుల్కి ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్, తర్వాత ఒక మైక్రో అబ్జర్వర్ అనేటువంటి వారు ఉంటారు. ఓకే, సో ఎప్పుడైతే క్యారింగ్ కేసెస్లో కంట్రోల్ యూనిట్స్ అనేటువంటివి మన టేబుల్కి వస్తాయో అప్పుడు కౌంటింగ్ సూపర్వైజర్ కౌంటింగ్ అసిస్టెంట్ యొక్క సహాయంతో ఆ క్యారింగ్ కంట్రోల్ యూనిట్ యొక్క క్యారింగ్ కేసులో ఉండేటువంటి కంట్రోల్ యూనిట్ని బయటకు తీయాలి. తీయాలి అంటే క్యారింగ్ కేసుకు ఉండేటువంటి అడ్రస్ ట్యాగ్స్ని ముందుగా కట్ చేయాలి. కట్ చేసి ఆ క్యారింగ్ కేసును ఓపెన్ చేసి అందులో ఉండేటువంటి కంట్రోల్ యూనిట్ని టేబుల్ మీద పెట్టుకోవాలి. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ క్యారింగ్ కేసుకున్న అడ్రస్ ట్యాగ్ని ఏ విధంగా కట్ చేస్తున్నారు. సో ఈ విధంగా కట్ చేసి ఆ లోపల ఉండేటువంటి కంట్రోల్ యూనిట్ని ఈ విధంగా బయటకు తీయాలి. ఓకే, నెక్స్ట్ బయటికి తీసిన తర్వాత ఈ కంట్రోల్ యూనిట్ యొక్క నంబర్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సో కంట్రోల్ యూనిట్ యొక్క నంబర్ అని అంటే ఫామ్ 17Cలో ప్రిసైడింగ్ ఆఫీసర్ పోలింగ్ రోజు వారు ఏ కంట్రోల్ యూనిట్ అయితే ఉపయోగించారో దాని నంబర్ రాసుంటారు. ఆ నంబరు ఇక్కడ మనకు వచ్చినటువంటి కంట్రోల్ యూనిట్ యొక్క నంబరు రెండు కూడా కరెక్ట్గా ఉండాలి. సో అది ముందుగా మనం చెక్ చేసుకోవాలి.
నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో ఏం చెక్ చేసుకోవాలి అని అంటే, కంట్రోల్ యూనిట్కి సంబంధించి గ్రీన్ పేపర్ సీల్ అనేటువంటిది కంట్రోల్ యూనిట్కి పోలింగ్ ఆఫీసరు పోలింగ్ రోజు ఉదయము గ్రీన్ పేపర్ సీల్ అనేటువంటిది వేస్తుంటారు. ఆ గ్రీన్ పేపర్ సీల్ మీద ఉన్నటువంటి నంబరు, ఫామ్ 17Cలో రాసినటువంటి నంబరు రెండు ఒకటేనా కాదా అనేటువంటిది చెక్ చేసుకోవాలి. అలాగే ఏ ఏజెంట్స్ అయితే ఉంటారో మన టేబుల్ దగ్గర వాళ్ళని కూడా చూడండి, గ్రీన్ పేపర్ సీల్ నంబర్ ఇక్కడ ఏదైతే ఉందో ఇది ప్లస్ ఫామ్ 17Cలో ఉన్నవి రెండు ఒకటే, ఒకసారి మీరు చూసుకోండి అని చెప్పి ఏజెంట్స్ కూడా చెప్పాలి. వాళ్ళు కూడా ఆ నంబర్ ఒకసారి చెక్ చేసుకుంటారు. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్కి, సో ఇందాక చెప్పాను చూడండి, గ్రీన్ పేపర్ సీల్ నంబర్ అంటే ఈ నంబర్ అనమాట. ఓకే, నెక్స్ట్ కంట్రోల్ యూనిట్కి పింక్ పేపర్ సీల్ ఒకటి వేస్తుంటారు. దాని మీద కూడా ఒక నంబర్ ఉంటుంది. ఈ నంబర్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇది కూడా ఫామ్ 17Cలో మెన్షన్ చేస్తుంటారు అనమాట. అంటే మన పోలింగ్ స్టేషన్ ఫస్ట్ రౌండ్లో మనకి ఏ పోలింగ్ స్టేషన్ సంబంధించిన కంట్రోల్ యూనిట్ వచ్చిందో ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించిన కంట్రోల్ యూనిట్ వచ్చిందా లేదా అని కంట్రోల్ యూనిట్ నంబర్ చెక్ చేసుకోవడం. తర్వాత దానికి ఏ గ్రీన్ పేపర్ సీల్ అయితే వాడారని చెప్పేసి PO form 17Cలో రాశారో ఆ గ్రీన్ పేపర్ సీల్ నంబర్ సరిపోతుందా లేదా అని చెప్పి చూసుకోవటం. అట్లాగే ఆ కంట్రోల్ యూనిట్ ఉన్నటువంటి పింక్ సీల్ నంబర్ కూడా చెక్ చేసుకోవాలి. సో ఇవన్నీ సరిపోయినాయి అని అంటే నెక్స్ట్ మనం ఏం చేయాలి అని అంటే ఈ కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ సెక్షన్కి ఉన్నటువంటి అడ్రస్ ట్యాగ్ని మనము ఓపెన్ చేయాలి. అంటే అడ్రస్ ట్యాగ్ని మనము కట్ చేయాలన్నమాట. కట్ చేసి రిజల్ట్ సెక్షన్ యొక్క అవుటర్ సెక్షన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఓపెన్ చేసేటప్పుడు మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రీన్ పేపర్ సీలు ఇంటాక్ట్గా ఉందా లేదా, అంటే గ్రీన్ పేపర్ సీలు ఎవరైనా ట్యాంపర్ చేశారా, ఏమైనా చినిగిపోయి ఉందా, పింక్ పేపర్ సీల్ ఏమైనా చినిగిపోయి ఉందా, ఇటువంటివి జాగ్రత్తగా చూసుకోవాలి. అవి కరెక్ట్గా ఉన్నాయి, ఇంటాక్ట్గా ఉన్నాయి అంటేనే అప్పుడు మనం ఓపెన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ముందుగా అవుటర్ కవర్కి సంబంధించి అడ్రస్ ట్యాగ్ అనేటువంటిది మనం కట్ చేసాము. నెక్స్ట్ అవుటర్ కవర్కి ఉండేటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ పేపర్ సీల్ని మనం ఇచ్చినటువంటి బ్లేడ్తో కానీ కత్తితో కానీ కట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా గ్రీన్ పేపర్ సీల్ కట్ చేసేటప్పుడు దాని మీద ఒక నంబర్ ఉంటుంది, గ్రీన్ పేపర్ సీల్ నంబర్. ఆ నంబర్ కట్ కాకుండా మనం చాలా జాగ్రత్తగా ఎడ్జెస్లో కట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఈ సీల్స్కి సంబంధించి గ్రీన్ పేపర్ సీల్ సంబంధించి, పింక్ పేపర్ సీల్ సంబంధించి ఎవరైనా ఏజెంట్స్ ఏదైనా అభ్యంతరం లేవనెత్తినా, సందేహాలు వ్యక్తపరిచినా, ఓకే గ్రీన్ పేపర్ సీల్ యొక్క యూనిక్ ఐడి నంబరు సరిగా లేదు, కరెక్ట్గా లేదు అని చెప్పి కంప్లైంట్ చేసినా వెంటనే ఈ విషయాలన్నీ కూడా కౌంటింగ్ సూపర్వైజరు వారి సంబంధిత ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే ఆర్ఓ గారు ఈ విషయంలో ఏం చేయాలి అనేటువంటిది స్పష్టత ఇస్తారు. దాని ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది.
సో ఫామ్ 17Cలో ఇందాక చెప్పా చూడండి, ఫామ్ 17Cలో గ్రీన్ పేపర్ సీలు ఏదైతే ఉపయోగించాడో పోలింగ్ ఆఫీసర్ పోలింగ్ రోజు తన పోలింగ్ స్టేషన్లో ఏ కంట్రోల్ యూనిట్ అయితే ఉపయోగించారో దానికి ఏ గ్రీన్ పేపర్ సీల్ అయితే వాడారో దాని యొక్క నంబర్ని ఈ ఫామ్ 17Cలో ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. సో ఈ నంబరు కంట్రోల్ యూనిట్లో ఉండేటువంటి గ్రీన్ పేపర్ సీల్ నంబరు రెండు ఒకటేనా కాదా అని చెప్పి చూసుకోవాలి. రెండు ఒకటే అయి ఉండాలి. ఓకే, అలా ఒకటి కాకపోతే వెంటనే ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. Next, so green paper seal ఎలా ఓపెన్ చేయాలి అనేటువంటిది మీరు ఇక్కడ ఈ ఇమేజెస్ చూడండి. సో గ్రీన్ పేపర్ సీల్ ఇక్కడ పైన ఉంది చూడండి, రిజల్ట్స్ కంట్రోల్ యూనిట్ యొక్క రిజల్ట్ సెక్షన్ పైన గ్రీన్ పేపర్ సీల్ ఉంది. ఈ గ్రీన్ పేపర్ సీల్ యొక్క ఈ ఎడ్జ్లో మనం కట్ చేయాల్సి ఉంటుంది. నంబర్ కట్ కాకుండా ఈ ఎడ్జ్లో దాన్ని బ్లేడ్తో కట్ చేస్తే గ్రీన్ పేపర్ సీల్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఓకే, సో దానికంటే ముందు కానీ దాని తర్వాత కానీ ఇక్కడ రిజల్ట్ సెక్షన్కి ఉండేటువంటి అడ్రస్ ట్యాగ్ను కూడా మనము బ్లేడ్తో కానీ లేదా కత్తెరతో కానీ కట్ చేస్తాం అన్నమాట. సో కట్ చేసిన తర్వాత ఈ కంట్రోల్ యూనిట్ ఉన్నటువంటి ఈ రిజల్ట్ సెక్షన్కు ఉన్న అవుటర్ కంపార్ట్మెంట్ని ఈ విధంగా ఓపెన్ చేస్తాం. సో ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఇక్కడ లోపల స్పెషల్ ట్యాగ్ వేసి ఉంటాము. క్లోజ్ బటన్ చుట్టూ స్పెషల్ ట్యాగ్ వేసి ఉంటాం, సీల్డ్ స్పెషల్ ట్యాగ్ అనేటువంటిది ఇది కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ గ్రీన్ పేపర్ సీల్ సంబంధించి ఈ ఇన్నర్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు అపర్చర్స్ అనేటువంటి కనిపిస్తాయి. ఓకే, సో నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే కంట్రోల్ యూనిట్లో వెనక కంట్రోల్ యూనిట్లో పవర్ స్విచ్ బటన్ ఏదైతే ఉంటుందో దాన్ని నెక్స్ట్ మనము ఆన్ చేయాలి. సో ఆన్ చేసిన తర్వాత అందులో డిస్ప్లే వస్తుంది. డిస్ప్లేని జాగ్రత్తగా గమనించాలి. డిస్ప్లేలో ఏమొస్తాయి అనేటువంటిది జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఇన్నర్ కంపార్ట్మెంట్కి గ్రీన్ పేపర్ సీల్ ఉంది కదా, సో గ్రీన్ పేపర్ సీల్లో ఇన్నర్ కంపార్ట్మెంట్కి ఉన్న పైన అపర్చర్ ఉంది. ఆ అపర్చర్లో ఆ గ్రీన్ కలర్ ఎక్కడ ఇన్నర్ కంపార్ట్మెంట్కి ఉన్నటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఉంది. ఆ గ్రీన్ పేపర్ సీల్లో ఈ పైన ఉన్నటువంటి అపర్చర్ని మనం ఫింగర్తో ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అప్పుడు గ్రీన్ పేపర్ అనేటువంటిది ఇక్కడ చినిగిపోతుంది. చినిగిపోయి లోపల ఉండేటువంటి రిజల్ట్ బటన్ అనేటువంటిది ప్రెస్ చేయడం జరుగుతుంది. Okay, so result button press చేసిన తర్వాత రిజల్ట్ డిస్ప్లే అనేటువంటిది వస్తుంది కంట్రోల్ యూనిట్లో. ఆ డిస్ప్లేని కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. సో చూడండి, మనం ఎప్పుడైతే కంట్రోల్ యూనిట్ని ఆన్ చేసామో డిస్ప్లేలో ఏమొస్తాయి అనేటువంటిది ఒకసారి చూడండి. సో EVM is on ECI అని మొట్టమొదట వస్తుంది. Next self check in progress అని వస్తుంది. తర్వాత పోలింగ్ డేటు, పోలింగ్ టైం అనేటువంటిది వస్తుంది. తర్వాత కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నంబర్ అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ ఎంతమంది క్యాండిడేట్స్, నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేటువంటిది వస్తుంది. తర్వాత ఆ కంట్రోల్ యూనిట్లో ఉండేటువంటి బ్యాటరీ యొక్క పర్సంటేజ్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఎండ్ అని వస్తుంది. ఇది పవర్ స్విచ్ ఆన్ చేస్తేనే వచ్చేటువంటి డిస్ప్లే అన్నమాట. నెక్స్ట్ రిజల్ట్ బటన్ అనేటువంటిది మనం ఎప్పుడైతే కంట్రోల్ యూనిట్లో ప్రెస్ చేస్తామో అప్పుడు వచ్చేటువంటి డిస్ప్లే ఇది. సో మొట్టమొదట EVM is on అని వస్తుంది. నెక్స్ట్ కంప్యూటింగ్ రిజల్ట్స్ అని వస్తుంది. డేట్ అనేటువంటి పోలింగ్ రిజల్ట్ మనం ఏ డేట్ అయితే చూస్తున్నామో, ఏ రోజు అయితే చూస్తున్నామో ఆ డేట్ అనేటువంటిది వస్తుంది. Next polling starting time, polling ending time అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ యొక్క నంబర్ వస్తుంది. తర్వాత నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేటువంటి ఇది వస్తుంది. తర్వాత టోటల్ ఓట్స్ ఎన్ని పోలైనాయి ఆ పోలింగ్ స్టేషన్లో అది వస్తుంది. తర్వాత క్యాండిడేట్ వైజ్ రిజల్ట్ వస్తుంది. క్యాండిడేట్ 1కి ఎన్ని ఓట్లు పోలైనాయి, క్యాండిడేట్ 2కి ఎన్ని ఓట్లు పోలైనాయి, క్యాండిడేట్ 6కి ఎన్ని ఓట్లు పోలైనాయి. ఈ విధంగా మొత్తం మనకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లో లేదా పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీలో ఎంతమంది అయితే పోటీలో ఉన్నారో ఆ అభ్యర్థులు అందరి ఓట్లు కూడా క్యాండిడేట్ వైజ్గా వచ్చి చివరిలో ఎండ్ అనేటువంటిది వస్తుంది అనమాట. సో ఈ విధంగా డిస్ప్లే వచ్చేటప్పుడు మనం మొదట పవర్ స్విచ్ ఆన్ చేసినప్పుడు డిస్ప్లేలో చేంజ్ బ్యాటరీ అని ఏమైనా వచ్చిందనుకోండి, సో బ్యాటరీలో ట్రబుల్ ఉన్నట్టు వెంటనే మనం ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కొత్త బ్యాటరీ ఇస్తారు. ఆ కొత్త బ్యాటరీని మనం ఇన్సర్ట్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రిజల్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇన్వాలిడ్ అనేటువంటి ప్రాబ్లం కూడా వస్తుంది. సో ఇన్వాలిడ్ అని వచ్చినప్పుడు కూడా మనం వెంటనే ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే వారు మనకు గైడ్లైన్స్ ఇస్తారు, ఇలా చేయండి అని చెప్పి. వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మనం నడుచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ రిజల్ట్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత రిజల్ట్ డిస్ప్లే అవుతున్నప్పుడు కౌంటింగ్ అసిస్టెంట్ ఏం చేయాలి అని అంటే ఆ కంట్రోల్ యూనిట్ని ఏ విధంగా పట్టుకోవాలి, ఎత్తి పట్టుకోవాలి దాన్ని కంట్రోల్ యూనిట్ని. సో ఎలా పట్టుకోవాలంటే మన టేబుల్కి లెఫ్ట్ సైడ్ ఉండే మెష్ ఉంటుంది, ఆ మెష్ అవతల ఏజెంట్స్ ఉంటారు. ఆ ఏజెంట్స్ కూడా డిస్ప్లేలో వచ్చేటువంటి రిజల్ట్ కనిపించాలి. తర్వాత టేబుల్లో ఉండేటువంటి కౌంటింగ్ సూపర్వైజర్ కూడా డిస్ప్లే కనిపించాలి. అలాగే ఒక అబ్జర్వర్ మన టేబుల్కి అలాట్ అయి ఉంటారు, ఆ అబ్జర్వర్ కూడా డిస్ప్లే కనిపించాలి. ఈ విధంగా వీళ్ళందరికీ కనిపించేటువంటి విధంగా కౌంటింగ్ అసిస్టెంట్ ఆ కంట్రోల్ యూనిట్ని ఇలా ఎత్తి పట్టుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ సూపర్వైజర్ ఏం చేస్తారు అంటే కౌంటింగ్ సూపర్వైజరు ఆ డిస్ప్లేలో వచ్చేటువంటి రిజల్ట్ అంతా కూడా ఫామ్ 17Cలో పార్ట్ 2 ఏదైతే ఫిలప్ చేయకోకుండా పీఓ మనకు హ్యాండ్ ఓవర్ చేసింటారు. పోలింగ్ అయిన తర్వాత పీఓ ఫామ్ 17Cలో పార్ట్ 1 మాత్రం ఫిలప్ చేసి ఇచ్చుంటారు. ఆ మిగతా పార్ట్ 2 కౌంటింగ్ రోజు కౌంటింగ్ సూపర్వైజర్ ఫిలప్ చేస్తారు. సో ఆ పార్ట్ 2లో క్యాండిడేట్ వైజ్గా ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయని చెప్పేది నమోదు చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది జాగ్రత్తగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏజెంట్స్ ఎవరైనా మాకు డిస్ప్లే సరిగా కనిపించలేదు, మేము సరిగా నోట్ చేసుకోలేదు, మళ్ళీ ఒకసారి రిజల్ట్ చూపించండి అని అడిగితే మరి ఒకసారి రిజల్ట్ బటన్ ప్రెస్ చేసి క్యాండిడేట్ వైజ్గా రిజల్ట్స్ అనేటువంటివి చూపించాల్సి ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత ఏం చేయాలి అని అంటే మనం ఫామ్ 17C part 2లో కాలం 3లో క్యాండిడేట్ వైజ్గా వేసినటువంటి ఓట్లు టోటల్ కూడతాము. కూడి ఈ టోటల్ ప్లస్ ఫామ్ 17C part 1లో item number 6 దగ్గర ఉన్నటువంటి ఓట్స్ ఈ రెండు కూడా టాలీ అవుతున్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఓకే, ఈ రెండిట్లో ఈ రెండు టాలీ అయితే ఓకే, టాలీ కాకుండా ఏమైనా వాటి మధ్య తేడా ఉందనుకోండి, డిస్క్రిపెన్సీ ఏమైనా ఉంది అని అనుకోండి, దాన్ని రిమార్క్స్ కాలంలో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫామ్ 17Cలో పార్ట్ 2లో ఈ రెండు టాలీ అయినాయా లేదా అనేటువంటిది చూసుకొని, టాలీ అంటే టాలీడ్ అని రాయటం, లేదా ఏమైనా డిస్క్రిపెన్సీ ఉంటే దాన్ని కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే కౌంటింగ్ సూపర్వైజర్ సంతకం పెడతారు. అయితే కౌంటింగ్ సూపర్వైజర్ సంతకం పెట్టిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్తో కూడా సంతకాలు తీసుకోవాలి. కానీ దీనికంటే ముందు కౌంటింగ్ సూపర్వైజర్ సంతకము ప్లస్ పోలింగ్ ఏజెంట్స్ యొక్క సంతకం, ఈ రెండింటి మధ్య మనం ఏం చేయాలంటే ఒక వాక్యం రాయాల్సి ఉంటుంది ఆ ఫామ్లో. ఫామ్ 17C part 2లో ఈ రెండింటి మధ్య పెన్నుతో ఒక సెంటెన్స్ రాయాల్సి ఉంటుంది అనమాట. సో ఏమిటి అది అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఫామ్ 17C part 2 అనమాట. ఇక్కడ కౌంటింగ్ సూపర్వైజర్ సంతకం పెట్టడానికంటే ముందు, ఇక్కడ కౌంటింగ్ ఏజెంట్స్ సంతకాలు తీసుకోవడానికంటే ముందు పెన్నుతో ఈ రెండింటి మధ్య, ఈ కౌంటింగ్ సూపర్వైజర్ సంతకము ప్లస్ కౌంటింగ్ ఏజెంట్ యొక్క సంతకాలు, ఈ రెండింటి మధ్యలో పెన్నుతో ఒక సెంటెన్స్ రాయాలి. ఏం రాయాలి అంటే, we hereby certify that CU number is the same which we are used in the polling station number అని చెప్పి అక్కడ పోలింగ్ స్టేషన్ నంబర్ మెన్షన్ చేయాలి. అంటే ఏంటంటే ఈరోజు కౌంటింగ్లో మేము కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉపయోగిస్తున్నామో ఈ నంబరు, ఓకే, పోలింగ్ స్టేషన్లో పోలింగ్ రోజు ఉపయోగించిన కంట్రోల్ యూనిట్ నంబరు రెండు ఒకటే అనేటువంటి అర్థం వచ్చేలాగా ఇంగ్లీష్లో రాసి ఆ తర్వాత కౌంటింగ్ సూపర్వైజర్ సంతకం పెట్టి కౌంటింగ్ ఏజెంట్లతో సంతకాలు తీసుకోవాలి. ఓకే, సో ఈ ఫామ్ 17Cలో మనం ఏం చూసుకోవాలి, ఇందాక చెప్పాను. ఆ కాలం నెంబర్ 6లో టోటల్ ఓట్స్ పోల్డ్ అంటే కంట్రోల్ యూనిట్ ద్వారా ఎంతమంది ఓటు వేశారు అనేటువంటి కాలం ఉంది. ఆ కాలంలో ఎంత ఫిగర్ ఉందో ఆ ఫిగరు ప్లస్ మనం ఇప్పుడు పార్ట్ 2లో ఫామ్ 17C part 2లో క్యాండిడేట్ వైజ్గా ఓట్లు కౌంట్ చేసాం కదా కంట్రోల్ యూనిట్ ద్వారా, ఆ టోటల్, ఈ రెండు టోటల్స్ కూడా టాలీ కావాలి. అందుకోసం మనం ఒకసారి ఈ ఫామ్ 17C part 1లో ఉండేటువంటి టోటల్తో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూడండి, ఫామ్ 17Cలో అక్కడ టాలీ అయిందా లేదా అని చెప్పి వాళ్ళు రాసింటారు ప్రిసైడింగ్ ఆఫీసర్. ఏం టాలీ అయిందా లేదా అంటే కంట్రోల్ యూనిట్ ద్వారా పోలైనటువంటి ఓట్లలో నుంచి, ఓకే, స్పెషల్ కేసెస్ రెండు ఉన్నాయి, 49M 49O అని చెప్పి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్ కింద ఓట్లు వేసినటువంటి ఓట్లను లెస్ చేస్తే వచ్చిండేది ప్లస్ ఈ 17A రిజిస్టర్లో ఉండేటువంటివి రెండు టాలీ అయినాయా లేదా అని చెప్పి ఇక్కడ ఫామ్ 17లో పార్ట్ 1లో కాలం 7లో రాసుంటారు. దీన్ని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఫామ్ 17C part 2 అనేటువంటిది కౌంటింగ్ సూపర్వైజర్ ఫిల్అప్ చేసేటప్పుడు ఒక కార్బన్ పేపర్ ఇస్తారు మనకు. ఆ కార్బన్ పేపర్ను ఉపయోగించి మనం ఒకటేసారి రెండు ఫామ్స్ ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. కౌంటింగ్ సూపర్వైజర్స్ అంటే కింద ఒక ఫామ్, పైన ఒక ఫామ్ పెట్టి మధ్యలో కార్బన్ పేపర్ పెట్టి ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా డూప్లికేట్ ఫామ్స్ ఏవైతే వస్తాయో అందులో మా పైన ఉండేటువంటి ఒరిజినల్ ఫామ్ ఏదైతే కౌంటింగ్ సూపర్వైజర్ ఫిల్అప్ చేసి సంతకం పెట్టి ఏజెంట్తో కూడా సంతకాలు పెట్టించుంటారో ఈ ఫామ్ని ఆర్ఓ గారికి పంపించాల్సి ఉంటుంది. తర్వాత కింద ఉండేటువంటి కార్బన్ కాపీని ఇంకొక ఆఫీసర్ని అలాట్ చేస్తుంటారు. వారికి ఇస్తే వారు దాన్ని జిరాక్స్ చేయించి ఆ జిరాక్స్ కాపీలు మనకు టేబుల్ దగ్గర ఉన్నటువంటి ఏజెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి అందజేయడం కోసము జిరాక్స్ చేయించి వెనక్కి మళ్ళీ ఇస్తారనమాట. సో ఒక కాపీ ఆర్ఓ గారికి వెళ్తుంది, ఇంకొక కాపీ మళ్ళీ మనకే వస్తుంది. ఆఫీసర్ తీసుకెళ్లి జిరాక్స్ చేయించుకొని ఆ జిరాక్స్ కాపీలు ప్లస్ ఈ కార్బన్ కాపీ రెండు కూడా కౌంటింగ్ సూపర్వైజర్కి తిరిగి ఇస్తారు. ఇచ్చిన తర్వాత జిరాక్స్ కాపీలు ఏజెంట్స్కి ఇచ్చేసి మిగతా కాపీ కౌంటింగ్ సూపర్వైజర్ దగ్గర పెట్టుకుంటారు. ఇలా ప్రతి రౌండ్కి ఒక ఫామ్ 17C part 2 అనేటువంటిది కౌంటింగ్ సూపర్వైజర్ దగ్గర ఉంటుంది. వీటన్నిటిని జాగ్రత్తగా భద్రపరిచి లాస్ట్లో అన్ని రౌండ్లు అయిపోయిన తర్వాత వీటిని ఒక కవర్లో పెట్టి ఆర్ఓ గారికి కౌంటింగ్ సూపర్వైజర్ పర్సనల్గా హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో చివరిలో అన్ని రౌండ్స్ సంబంధించినటువంటి ఫామ్ 17C part 2లు ఏవైతే కౌంటింగ్ సూపర్వైజర్ ఫిల్అప్ చేశాడో వాటన్నిటిని కవర్లో పెట్టినప్పుడు ఆ కవర్ పైన ఈ విధంగా రాయాలి. ఏమని? Duplicate copy of result of counting in form 17C part 2 అని చెప్పి హెడ్డింగ్ పెట్టాలి. హెడ్డింగ్ పెట్టి ఓకే డీటెయిల్స్ అన్ని రాయాల్సి ఉంటుంది అనమాట. సో రిజల్ట్ అనేటువంటిది నోట్ చేసుకున్న తర్వాత కంట్రోల్ యూనిట్ యొక్క అవుటర్ కవర్ ఏదైతే మనం ఇంతకుముందు ఓపెన్ చేసామో దాన్ని మళ్ళీ క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసి ప్రెస్ చేస్తాము. తర్వాత కంట్రోల్ యూనిట్లో ఉండేటువంటి పవర్ స్విచ్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత మనము ఈ కంట్రోల్ యూనిట్ యొక్క సీల్స్ ఓపెన్ చేసాం, గ్రీన్ పేపర్ సీలు, తర్వాత అడ్రస్ ట్యాగ్స్ ఇటువంటి ఓపెన్ చేసాం. వాటన్నింటి కూడా జాగ్రత్తగా ఒక కవర్ ఇచ్చి ఉంటారు. ఆ కవర్లో మనము భద్రపరచాలి. లాస్ట్లో మనం ఈ కవర్ని కూడా ఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత కంట్రోల్ యూనిట్ని మనకు దానికి సంబంధించిన క్యారింగ్ కేసులో పెట్టేస్తే అటెండెంట్ వచ్చి ఆ క్యారింగ్ కేసుని తీసుకెళ్ళిపోతుంది. సో అడిషనల్ టేబుల్ ఏదైతే ఉందో అడిషనల్ టేబుల్లో ఇద్దరు కౌంటింగ్ స్టాఫ్ ఉంటారు, తర్వాత ఒక అబ్జర్వర్ కూడా ఉంటారు. ప్రతి రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ అడిషనల్ టేబుల్లో ఉండేటువంటి అబ్జర్వరు ఆ రౌండ్లో ఒక రెండు ఈవీఎంస్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసినటువంటి ఆ ఈవీఎంస్ని టేబుల్ మీదకి తెప్పించుకుంటారు. ఓకే, ఆ టేబుల్ మీదకి వచ్చినటువంటి ఈవీఎంస్ని ఈ అడిషనల్ టేబుల్లో ఉండేటువంటి ఆ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారు ఆ ఈవీఎంస్లో నమోదైనటువంటి ఓట్లని చెక్ చేస్తారు. రిజల్ట్ బటన్ ప్రెస్ చేసి చెక్ చేస్తారు. ఓకే, సో చెక్ చేసి దీనికి సంబంధించి అడిషనల్ టేబుల్ సంబంధించి ప్రత్యేకమైనటువంటి ప్రొఫార్మా ఉంటుంది. ఆ ప్రొఫార్మాలో క్యాండిడేట్ వైజ్గా వచ్చినటువంటి ఓట్లని నమోదు చేస్తారు. ఓకే, నమోదు చేసిన తర్వాత దీన్ని మళ్ళీ అబ్జర్వర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఈ విధంగా ఉంటుంది. అడిషనల్ టేబుల్లో ఉండేటువంటి కౌంటింగ్ స్టాఫ్ ర్యాండమ్గా ఒక రెండు ఈవీఎంస్ తీసుకొని కౌంటింగ్ చేస్తారు. సో వాళ్ళు కౌంటింగ్ చేసినప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ని ఈ ప్రొఫార్మాలో ఈ విధంగా ఫిల్అప్ చేస్తారు. మొదట number and name of the assembly constituency రాస్తారు. తర్వాత ఏ రౌండ్ సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్, ఓకే, ఏ టేబుల్ సంబంధించిన కంట్రోల్ యూనిట్, తర్వాత కంట్రోల్ యూనిట్ యొక్క నంబరు, ఏ పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్ అని ఈ డీటెయిల్స్ అన్ని ఇక్కడ పైన ఫిల్అప్ చేస్తారు. తర్వాత ఇక్కడ కాలం 2లో క్యాండిడేట్స్ నేమ్స్ రాస్తారు. కాలం 3లో క్యాండిడేట్స్కి ఎన్ని ఓట్లు పోలైనాయో రాస్తారు. రాసి కింద right side additional counting staff ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకం చేసి వాళ్ళ పూర్తి పేరు కూడా రాస్తారు. ఇది ఫిలప్ చేసిన తర్వాత అడిషనల్ టేబుల్లో ఉండేటువంటి కౌంటింగ్ స్టాఫ్ ఈ ఫామ్ని అక్కడ ఉన్నటువంటి అబ్జర్వర్కి అందజేస్తారు. సో మొదట కౌంటింగ్ జరిగినప్పుడు కౌంటింగ్ సూపర్వైజరు, కౌంటింగ్ అసిస్టెంట్లు వాళ్ళ టేబుల్లో కౌంటింగ్ చేస్తుంటారు. ఆ రిజల్ట్ ప్లస్ అడిషనల్ టేబుల్లో అడిషనల్ కౌంటింగ్ స్టాఫ్ ర్యాండమ్గా కొన్ని తీసుకొని చెక్ చేస్తుంటారు. ఆ రిజల్ట్ రెండు టాలీ కావాలి. టాలీ కాకపోతే వెంటనే ఆ విషయాన్ని ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఓకే, రెండవది ఆ విధంగా టాలీ కానప్పుడు ఈ కంట్రోల్ యూనిట్ ఉపయోగించి కౌంటింగ్ హాల్లో counting supervisor, counting assistant counting చేశారు. వాళ్ళు రిజల్ట్ని సరిగా నమోదు చేయలేదు. సరిగా రిజల్ట్ బటన్ ప్రెస్ చేసి ఆ వచ్చినటువంటి డిస్ప్లేలో వచ్చినటువంటి రిజల్ట్ సరిగా నమోదు చేయలేదు కాబట్టి ఆ స్టాఫ్ మీద సివియర్ యాక్షన్ అనేటువంటిది తీసుకోవటం జరుగుతుంది. తర్వాత ఆ కౌంటింగ్ అసిస్టెంట్, కౌంటింగ్ సూపర్వైజర్ అంతకు ముందు కూడా ఏ కంట్రోల్ యూనిట్లు అయితే తీసుకొని కౌంటింగ్ చేశారో వాటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే కంట్రోల్ యూనిట్లో నుంచి కౌంటింగ్ చేసేటప్పుడు మనం ఎప్పుడైతే కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆన్ చేస్తామో డిస్ప్లే అసలు రాదు. అంటే డిస్ప్లే ఏమి రాలేదు అంటే కంట్రోల్ యూనిట్ పని చేయటం లేదు అని అర్థం. ఓకే, లేకుంటే కంట్రోల్ యూనిట్లో బ్యాటరీ వీక్ అయింది, బ్యాటరీ అయిపోయింది అని అర్థం అనమాట. సో ఆ విధంగా వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే మనము వెంటనే ఆర్ఓ గారి దృష్టికి ఆ కౌంటింగ్ టేబుల్ సంబంధించినటువంటి సూపర్వైజర్ గారు ఆ విషయాన్ని ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే రాకపోతే మనం రిజల్ట్ నమోదు చేయడం అనేటువంటిది కష్టమవుతుంది. కాబట్టి డిస్ప్లే రాలేదు, కంట్రోల్ యూనిట్ పనిచేయటం లేదు కాబట్టి ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళటం. తర్వాత ఇంకొకసారి ఏమవుతుంది అని అంటే కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇన్వాలిడ్ అని వస్తుంది, డిస్ప్లేలో ఇన్వాలిడ్ అని వస్తుంది. ఎందుకు వస్తుందంటే పోలింగ్ రోజు ప్రిసైడింగ్ ఆఫీసరు పోలింగ్ ముగిసిన తర్వాత క్లోజ్ బటన్ అనేటువంటిది ప్రెస్ చేసి ఉండదు. సో క్లోజ్ బటన్ ప్రెస్ చేయలేదు కాబట్టి తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ బటన్ మనం ప్రెస్ చేసినప్పుడు డిస్ప్లేలో ఇన్వాలిడ్ అని వస్తుంది. ఓకే, సిఆర్సి అని ఒక ప్రొసీజర్ ఉంది, మనందరికీ తెలుసు. క్లోజ్ బటన్ ప్రెస్ చేసిన తర్వాతే మనం రిజల్ట్ బటన్ ప్రెస్ చేయాలి. కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్ పోలింగ్ రోజు సాయంత్రం క్లోజ్ బటన్ ప్రెస్ చేయలేదు కాబట్టి ఇప్పుడు మనం రిజల్ట్ బటన్ ప్రెస్ చేస్తే ఇన్వాలిడ్ అని వస్తుంది. ఓకే, సో ఇలా వచ్చినప్పుడు కూడా మన ఈ విషయాన్ని ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే ఈ సీల్స్ గురించి, కౌంటింగ్ ప్రాసెస్ గురించి, ఈ కంట్రోల్ యూనిట్కి సంబంధించి, ఇటువంటి వాటికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఏజెంట్స్ రైజ్ చేసినా వాటన్నిటిని కూడా మనము ఆర్ఓ దృష్టికి లేదా ఏఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇందాక చెప్పాను మనము పవర్ స్విచ్ ఆన్ చేసినప్పుడు కంట్రోల్ యూనిట్ పవర్ ప్యాక్ ఒకవేళ వీక్ అయి ఉంటే లేదా బ్యాటరీ మొత్తం డ్రై అయి ఉంటే డిస్ప్లేలో చేంజ్ బ్యాటరీ అని వస్తుంది. అప్పుడు ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకొని బ్యాటరీ చేంజ్ చేయాల్సి వస్తుంది. సో అంటే కంట్రోల్ యూనిట్ సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కౌంటింగ్ అప్పుడు వస్తాయి. అందులో ఇది ఒక సమస్య, చేంజ్ బ్యాటరీ అని వస్తే బ్యాటరీ చేంజ్ చేయాలి. ఓకే, సో ఎప్పుడైతే ఏదైనా పోలీస్ స్టేషన్ సంబంధించిన కంట్రోల్ యూనిట్ ద్వారా మనం కౌంటింగ్ చేసేటప్పుడు ఆ స్విచ్ ఆన్ చేసినప్పుడు డిస్ప్లే అనేది రాలేదు, అంటే దాని నుంచి రిజల్ట్ అనేటువంటిది రాలేదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఆ కంట్రోల్ యూనిట్ని దానికి సంబంధించిన క్యారింగ్ కేసులో పెట్టి ఓకే ఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఆ రౌండ్కి సంబంధించినటువంటి ఆ రౌండ్కి సంబంధించిన మిగతా టేబుల్లో ఉండే కంట్రోల్ యూనిట్ యొక్క కౌంటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏ కంట్రోల్ యూనిట్లో అయితే డిస్ప్లే రాలేదో, ఏ కంట్రోల్ యూనిట్లో అయితే రిజల్ట్ అనేటువంటిది మనం ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోయాము, దేన్నైతే మనం ఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేసాము దానికి సంబంధించినటువంటి వీవీప్యాట్ మిషన్ తెప్పించుకొని అందులో ఉండేటువంటి వీవీప్యాట్ స్లిప్స్ని కౌంట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కంట్రోల్ యూనిట్ ఆన్ చేసినప్పుడు polling date, polling starting time, polling ending time ఇట్లాంటివన్నీ కూడా డిస్ప్లేలో వస్తాయి. వచ్చినప్పుడు ఆ డేటు, టైము వాటిని మనం ఒకసారి గమనించాలి కౌంటింగ్ సూపర్వైజర్.
గమనించాలి. తర్వాత ఫామ్ 17Cలో రాస్తుంటారు ప్రిసైడింగ్ ఆఫీసర్, ఆ పోలింగ్ స్టార్ట్ అయిన టైము, ఎండ్ అయిన time, polling date. Presiding officer form 17Cలో రాసినటువంటి ఈ డేటు, టైము, తర్వాత ఈ డిస్ప్లేలో వచ్చేటువంటి డేటు, టైము, ఈ రెండు కూడా టాలీ కావాలి. అలాగే polling starting time, polling ending time, ఈ రెండు టాలీ కాకపోతే, రెండు మిస్ మ్యాచ్ అయితే ఆ విషయాన్ని కూడా మనం వెంటనే ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఒకవేళ రెండు సరిపోయినాయంటే సమస్య లేదు, మనం కౌంటింగ్ అనేటువంటిది కొనసాగించవచ్చు. సో కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఆ కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో ఇన్వాలిడ్ అని వచ్చింది అనుకోండి. ఓకే, రిజల్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో ఇన్వాలిడ్ అనేది వస్తే అప్పుడు మనం ఆర్ఓ గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్తే వారు మనకు ఒక డైరెక్షన్ ఇస్తారు. ఏమి అని అంటే కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ ప్రెస్ చేయండి అని చెప్పి చెప్తారు. కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు టోటల్ ఓట్స్ పోల్డ్ అనేటువంటిది చూపిస్తుంది. ఈ టోటల్ ఓట్స్ పోల్డ్ తర్వాత ఫామ్ 17Cలో పార్ట్ 1లో ప్రిసైడింగ్ ఆఫీసరు కాలం నెంబర్ 6లో మెన్షన్ చేస్తుంటాడు ఎన్ని ఓట్లు ఆ కంట్రోల్ యూనిట్ ద్వారా వాళ్ళ పోలింగ్ స్టేషన్లో వేశారు అని చెప్పి. సో ఆ నంబరు ప్లస్ ఈ నంబర్ రెండు కూడా టాలీ కావాలి. ఓకే, టాలీ అయినాయి అనుకోండి, అప్పుడు మనము అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్కి విషయం చెప్పి పోలింగ్ రోజు presiding officer close button press చేయలేదు, కాకపోతే క్లోజ్ బటన్ ప్రెస్ చేయకపోయినా ఇందులో కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్లు ఇప్పుడు చూపిస్తుంది టోటల్ బటన్ ప్రెస్ చేస్తే ఇది ప్లస్ ఫామ్ 17Cలో ప్రిసైడింగ్ ఆఫీసర్ నమోదు చేసినటువంటి ఓట్లు రెండు కూడా సరి సమానంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు క్లోజ్ బటన్ అనేటువంటిది ప్రెస్ చేసి తర్వాత రిజల్ట్ బటన్ ప్రెస్ చేస్తామని చెప్పి ఏజెంట్స్ని కన్విన్స్ చేసి రిజల్ట్ బటన్ అనేటువంటిది ప్రెస్ చేయాలి. బట్ ఇదంతా కూడా ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి వారి అనుమతి మేరకే చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు అక్కడ కనిపించేటువంటి నెంబర్ ఆఫ్ ఓట్స్ పోల్డ్, తర్వాత ఫామ్ 17Cలో పార్ట్ 1లో ప్రిసైడింగ్ ఆఫీసరు కాలం నెంబర్ 6లో మెన్షన్ చేస్తుంటాడు ఆ ఓట్స్ రెండు టాలీ కాకపోతే మాత్రం ఆ కంట్రోల్ యూనిట్ని వెంటనే పవర్ స్విచ్ ఆఫ్ చేసేసి దాన్ని క్యారీయింగ్ కేసులో పెట్టి ఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్స్ ద్వారా కౌంటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, అంటే అన్ని రౌండ్స్ ఎన్ని రౌండ్స్ అయితే ఉన్నాయో అన్ని రౌండ్స్ కౌంటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆర్ఓ గారు, అబ్జర్వర్ గారు ఏం చేస్తారు అని అంటే ఒకసారి టోటల్ ఓట్స్ ఎవరెవరికి ఏ ఏ క్యాండిడేట్కి ఎన్ని నమోదయ్యో చూసి అందులో విన్ అవుతున్నటువంటి క్యాండిడేటు, తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్, వాళ్ళిద్దరి మధ్య మార్జిన్ ఎంత ఉంది అంటే మొదట వస్తున్నటువంటి ఎక్కువ ఓట్లు పోలైనటువంటి మొదటి అభ్యర్థి, తర్వాత వెంటనే ఉన్నటువంటి అభ్యర్థి, వీళ్ళిద్దరి మధ్య ఎన్ని ఓట్లు తేడా వస్తున్నాయి అనేటువంటిది వాళ్ళు ఒకసారి చెక్ చేస్తారు. సో ఎన్ని ఓట్లు తేడా వస్తున్నాయి ఇద్దరి మధ్య, ఆ ఓట్లు ప్లస్ మనం కౌంట్ చేయకుండా పక్కన పెట్టినటువంటి కంట్రోల్ యూనిట్ దాంట్లో నమోదైనటువంటి ఓట్లు రెండు ఒకసారి కంపేర్ చేస్తారు. ఒకవేళ ఈ ఇద్దరి మధ్య మార్జిన్ మనం కౌంట్ చేయకుండా పక్కన పెట్టినటువంటి కంట్రోల్ యూనిట్ యొక్క ఓట్ల కంటే మార్జిన్ అనేది ఎక్కువ ఉంది అనుకోండి, అప్పుడు ఆ కంట్రోల్ యూనిట్ సంబంధించినటువంటి వీవీప్యాట్ స్లిప్స్ అనేటువంటివి కౌంట్ చేయరు. అలా కాకుండా ఈ ఇద్దరి మధ్య ఉండేటువంటి మార్జిన్ కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్ల కంటే తక్కువ ఉందనుకోండి మార్జిన్, అప్పుడు ఖచ్చితంగా ఆ కంట్రోల్ యూనిట్ సంబంధించిన వీవీప్యాట్ తెప్పించి ఆ వీవీప్యాట్ స్లిప్స్ కూడా కౌంట్ చేయడం జరుగుతుంది. Thank you.